మామా, ఈరోజు మా నాన్నతో ఫుల్ దోశ ఇప్పించిన కొనికి.
అల్లుడు వావ్ అల్లుడు, అది మళ్ళా అసలు తగ్గేదలే, ఓ స్టెప్పే అల్లుడు. అవునల్లుడు, ఇంతకీ ఎవరికి ఎందుకు దోశ ఇప్పించినావు? సరే జర అట్లా కూర్చొని మాట్లాడుకుందాం దా. అల్లుడు, ఏమన్నా మీ డాడీతో దోశ ఇప్పించినాను, ఎవరికి ఎందుకు?
అదే మా సార్ ఉంటారు, హోంవర్క్ చేయి, అది చేయి, ఇది చేయి అన్నారు. అందుకనే పోయి మా డాడీకి చెప్పిన. మా డాడీ ఆయనని తిట్టేటప్పుడు చూడండి, ఆయన ముఖం చూడాలి.
అవునల్లుడు, పెద్దగైనాక నువ్వు ఏమైనా అనుకుంటున్నావు?
కలెక్టర్.
కలెక్టర్. కలెక్టర్ అంటే ఊరికనే అయిపోతావా అల్లుడు? దాని వెనకాల ఎంత ప్రాసెస్ ఉంటుందో తెలుసా? అయినా నీ భవిష్యత్తు కానీ లేదా ఒక నువ్వు మంచి దారిలో నడవాలంటే కావాల్సింది మీ అమ్మో లేకపోతే మీ నాన్నో లేదా పక్కింటోడో కాదు, నీ గురువు. అలాంటి గురువుని మీ నాన్నతోటి తిట్టించినావు చూడు, అస్సలు నచ్చలే. అది సరే కానీ నువ్వు వెళ్ళి మీ డాడీకి చెప్పినావు చూడు, మీ డాడీ ఏం ఆలోచన చేయకుండా వచ్చి మీ గురువుని తిట్టింది చూడు, అది అస్సలు నచ్చలేదు. మీ డాడీ కూడా తెలిసి ఉండాలి, చిన్నగా ఉన్నప్పుడు ఎలాంటి దెబ్బలు తినకుండానే ఈ స్థాయిలో ఉన్నాడా? మీ డాడీ ఇంచుమించు ఒక మంచి స్థాయిలో ఉన్నాడు అంటే అది గురువు చేత బెత్తం దెబ్బలు తిన్నాడు, అది ఆయన కూడా తెలుసు. నువ్వు తిట్టినందుకే వెళ్ళి మీ డాడీ చెప్పినావు చూడు, మీ డాడీని అప్పటి గురువులు కోదండం అంటుండ్రు. ఆ కోదండం ఇట్లేసి కింద కుట్టేవాళ్ళు. అయినా కూడా ఒకవేళ మీ డాడీ వెళ్ళి మీ తాతకు చెప్పిననుకో, అదే మీ డాడీ వాళ్ళ డాడీకి చెప్పిననుకో, వాళ్ళు వెళ్ళి గురువు దగ్గరికి వెళ్ళి ఇంకా నాలుగు కొట్టండి సార్ వాళ్ళని చెప్పేవాళ్ళు. ఎందుకో ఎరికేనా, వాళ్ళ పిల్లల భవిష్యత్తు గట్టిగా ఉంటుందని, అంటే ఒక మంచి భవిష్యత్తు వస్తుందని. అంతేగాని నీలాగా మీ డాడీ వచ్చి మీ గురువు తిట్టగానే హే అని మాత్రం అట్లా అప్పుడు లేవు. ఒకప్పుడు గురువు ఇట్లా రోడ్లకు వచ్చిందంటే మేము ఒకవేళ చూసామనుకో ఇంట్లోకి వెళ్ళి దాక్కునే వాళ్ళం. ఇప్పుడు అదే గురువుల ముందల సిగరెట్ తాగుతూ ఆ గురువులతోటే పోటీగా ఇది చేస్తారు. అది చాలా తప్పు వాళ్ళు. గురువు చేత బెత్తం తిన్నవాడు ఖచ్చితంగా ఒక మంచి స్థాయిలో ఉంటాడు. అంతేగాని గురువు తిట్టిండు కదా అని వచ్చి ఇంట్లో వాళ్ళకి చెప్పి ఇంట్లో వాళ్ళని తీసుకుపోయి గురువులను తిట్టిపిచ్చిన వాళ్ళకి భవిష్యత్తు ఉండదు. ఒకప్పుడు గురువు లేనిది గుడ్డి విద్య అనేవాళ్ళు, కానీ ఇప్పుడు చెప్తున్నాము, గురువు చేతిలో బెత్తం లేకపోతే అది గుడ్డి విద్యే. గురువు చేతిలో బెత్తం దెబ్బ తినని వాడు దేనికి కూడా పనికి రాకుండా పోతాడు అనేది మాత్రం అక్షరాల సత్యం. ప్రతి ఒక్కరు ఈ మధ్యలో ఎట్లయిపోయిందంటే గురువు తిట్టినా లేకపోతే చిన్న దెబ్బ కొట్టినా కూడా వచ్చి తల్లిదండ్రులకు చెప్తున్నారు. ఆ తల్లిదండ్రులు ఏం ఆలోచన చేయకుండా వెళ్ళి గురువులను తిడుతున్నారు.
మీ పిల్లల భవిష్యత్తు ఒక మంచి స్థాయిలో ఉండాలంటే ఖచ్చితంగా గురువు చేత బెత్తం దెబ్బ తినాల్సిందే. అందరు గురువులు మంచి అని చెప్పలేము, కాకపోతే నైంటీ నైన్ పర్సెంట్ గురువులు మంచివారే ఉన్నారు. పిల్లల భవిష్యత్తు కోసం మాత్రమే చూసే వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్క గురువు కూడా ఎట్లా అనుకుంటాడంటే, నా స్టూడెంట్ ఒక మంచి పొజిషన్లో ఉండాలి. ఒకవేళ స్టూడెంట్ మంచి పొజిషన్కి వస్తే, అరే ఆ స్టూడెంట్కి నేను చెప్పిన విద్య, నేను చదువు చెప్పిన అని కాళ్ళ ఎగరేసుకొని నలుగురికి ధైర్యంగా చెప్పుకుంటాడు. అలాంటి గురువులని నేను ప్రతి ఒక్కరు కూడా తిట్టినను కొట్టినను వెళ్ళి ఆ గురువులని తిట్టడం కానీ చివరికి కొట్టడం కూడా చేస్తున్నారు. ఇది చాలా తప్పు. ఎక్కడో వన్ పర్సెంట్ తప్పు జరిగిండొచ్చు, కానీ మొత్తం వ్యవస్థ తప్పు అనడం చాలా తప్పు. ఆలోచించు, మీ పిల్లల భవిష్యత్తు పునాది గట్టిగా ఉండాలి, మంచి దారిలో ఉండాలంటే గురువు చేత బెత్తం దెబ్బలు తినాల్సిందే.
సారీ
సారీ నా కాదల్లుడు, నువ్వు మీ డాడీని ఆ గురువు కాళ్ళ మీద పడి క్షమించమని కోరు.